మేడ్చల్ జిల్లా కీసర మండలం బోగారం జడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాల గెజిటెడ్ హెడ్ మాస్టర్ దుస్సా జనార్దన్ పదవి విరమణ కార్యక్రమంలో పాల్గొన్న బోగారం మాజీ ఎంపీటీసీ సింగిరెడ్డి వెంకటరెడ్డి పదవి విరమణ అందుకున్న దుస్సా జనార్దన్ సన్మాన సభలో బోగారం హైస్కూల్ అధ్యాపక బృందం విద్యార్థులు తమ విద్యాబుద్ధులు నేర్చుకున్న తన స్వగ్రామం జనగామ జిల్లా చీటూరులో నారాయణ అనసూయ దంపతుల ఐదవ సంతానంగా జన్మనందుకుని నేడు లెక్క తప్పని లెక్కల మాస్టరుగా పాఠశాల విద్యార్థులను తన సొంత పిల్లల కంటే ఎక్కువ మమకారంతో చూసుకుంటూ తొలిసారిగా జనగామ జిల్లా నారాయణపురం ప్రధానోపాధ్యాయులుగా బాధ్యతలు స్వీకరించి చివరకు బోగారంలో తన పదవి విరమణ అభినందన సభలో కుటుంబ సభ్యులు, సహచర ఉద్యోగులు, బంధుమిత్రులు, విద్యార్థులు, చిన్నతనంలో విద్యార్థులు నేర్చుకున్న విద్యార్థులు పదవి విరమణ సభకు హాజరయ్యారు. కార్యక్రమంలో కుమారులు నరేష్, సురేష్, కోడళ్లు పరిమళ, దీపికలు, అన్న వదనలు, అక్క చెల్లెలు, బావ మరదలు, ఆధ్యాత్మిక అధ్యాపక బృందం, రాజకీయ నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, పూర్వ విద్యార్థులు పదవి విరమణ కార్యక్రమంలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
గౌరవనీయులు అల్వాల్
సమయపాలనకు సాక్షాత్కారం, నిబద్ధతకు కొలబద్ద, సహృదయానికి సరైన చిరునామా జెడ్పిహెచ్ఎస్ భోగారం ప్రధానోపాధ్యాయులు శ్రీమాన్ దుస్సా జనార్దన్ గారి పదవీ విరమణ సందర్భంగా సమర్పిస్తున్న
ఇప్పుడు ఎంపీపీఎస్ ప్రధానోపాధ్యాయులు భోగారం గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం మేడం. పాఠశాల సిబ్బంది వారికి కూడా ఈ కార్యక్రమం వారి బావగారు ఉప్పలయ్య గారు, కూరపాటి శ్రీనివాసరావు గారు సార్ని సత్కరిస్తున్నారు. చేర్యాల కాంప్లెక్స్ హెచ్ఎం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎక్స్ ఎంపీటీసీ భోగారం గారు సన్మాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ప్రగతి రథమవుతుంది. జయలక్ష్మి విజయుని జెండాపై కవిరాజుల జనార్దుని జీవితాన్ని జయపథంలో నడిపించింది. కష్ట సుఖాల వెలుగు నీడల్లో కరగని ఆత్మవిశ్వాసమై నిలిచింది. ప్రేమ చిరునామాల వంటి నరేష్ సురేష్లను అందించింది. కూతుళ్ళ వంటి పరిమళ దీపికలు ఇంట చందమామలైతే నిత్య కార్తీక రేయన్స్ ఆరవ క్రియాన్స్ అతులితమైన సిరివెన్నెలను అనునిత్యం ఇంటి నిండా పంచుతున్నారు. అమ్మా నాన్నల వాత్సల్యం అమృతోపమానం, అన్నావదనుల ఆదరణ అజరామరం, అక్కా చెల్లెళ్ళ ఆత్మీయత ఆనంద విధానం, భావమరుదుల మమకారం అసమానోపహారం. శుభాకాంక్షలు.
గౌరవనీయులు ఎంపీఓ షామీర్పేట కమలాకర్ సార్ గారికి కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్.
సార్ సార్ డౌన్ చేయండి కొంచెం. సార్ కొంచెం డౌన్ చేయండి, ఇంకా అవి లైట్స్ పడుతున్నాయి. రైట్, ఓకే, అలాగే ఉండండి సార్. మేడం,
పూర్వ విద్యార్థులు కదా కొద్ది, మీరు ఎక్కడ ఇదే ఊరు కదా,
సార్ సార్ సార్
కొద్దిసేపు ఆగండి. అవును సార్,
పాప ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి.
మహానుభావుడు శ్రీ జనార్దన్ సార్ గారు వారు పదవి విరమణ పొందిన తర్వాత కూడా భవిష్యత్తులో మన వాళ్ళు కొంతమంది విద్యార్థులను ఒక మంచి జాతీయ భావాలు గల మంచి క్రమశిక్షణ గలగా విద్యార్థులుగా తయారు చేసి సమాజానికి ఉపయోగపడాలని చెప్పేసి తెలియజేస్తూ వారు ఇప్పుడు ఇంతవరకు కొంత కుటుంబానికి సమయం తక్కువ ఇవ్వచ్చు, వారు సమయాన్ని కుటుంబానికి కూడా ఇచ్చి సమాజాన్ని కూడా భవిష్యత్తులో మన సమాజంలో ఉన్నటువంటి చెడును తొలగించడానికి మంచి విద్యార్థులు తయారు చేసే రకంగా ఇంకా సమయం ఇవ్వాలని చెప్పి భగవంతుడు వారికి మంచి ఆరోగ్యాన్ని కలగజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక మనిషి తన యొక్క జీవితంలో అభివృద్ధి చెందాలంటే తన వెనుక స్త్రీ అన్నమాట ముఖ్యము, ధర్మపత్ని ముఖ్యము. ఆ సార్ జనార్దన్ సార్ ఈ విధంగా జీవితంలో సక్సెస్ కానికి వారి ధర్మపత్ని కూడా పూర్తి సహాయ సహకారాలు అందించింది. అది కూడా వారి కుటుంబ సభ్యులు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించారు. సార్ ద్వారా ఇప్పుడే నాకు ఒకటి తెలిసింది, వారి యొక్క బావ వాళ్ళ అక్కను, వాళ్ళ అన్న, వాళ్ళ వదినలను, ఆయన కన్నా పెద్దవాళ్ళను కాలు మొక్తుండు, గురువుగా ఉండి కూడా కాలు మొక్తుండు. అది భారతదేశం, అది హిందూ ధర్మం, అది మన భారతదేశ సంస్కృతి. సారు లోపల అది ఇట్లా పుకులించినట్టు కనబడుతుంది. ఆ రకంగా సారు యొక్క దగ్గర భవిష్యత్తులో కూడా మనందరం కూడా ఆ రకంగా మన భారతీయ సంస్కృతిని, మన హిందూ ధర్మాన్ని కాపాడే రకంగా మనందరూ ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.
Thank you sir, మీ అమూల్యమైన సందేశానికి.
అదేవిధంగా మా భోగారం విద్యార్థిని విద్యార్థులకు, అదేగా భోగారము హై స్కూలు, ప్రైమరీ స్కూలు ఉపాధ్యాయ బృందానికి అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సార్ గారి యొక్క పదవీ విరమణ వారికి ప్రత్యేకమైన మా భోగారం గ్రామ ప్రజలందరి తరఫున, నా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మిత్రులారా. సార్ గారు జనగాం జిల్లాలో పుట్టి, పేద కుటుంబంలో పుట్టి, కష్టపడి చదువుకొని ఒక ఉపాధ్యాయ వృత్తిలో వివిధ రకాల బాధ్యతలు నిర్వహిస్తూ మన భోగారం గ్రామంలోనే పదవీ విరమణ పొందడము మన భోగారం గ్రామానికి గర్వకారణమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారి యొక్క క్రమశిక్షణ, వారి యొక్క పని చేసే విధానము, కష్టపడే తత్వము, ఆ రకంగా వారు మన గ్రామంలో కొద్దిగా ఒక మార్పు తీసుకొచ్చిందని చెప్పి నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను సోదరులారా. గురువు అనే ఒక వ్యవస్థకు మన యొక్క భారతీయ సంస్కృతిలో, మన దేశంలో భగవంతుని తర్వాత స్థానం ఇచ్చినటువంటి దేశం మన భారతదేశం. దానికి ఉదాహరణగా మన పెద్దలు చెప్తుంటారు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంటే భగవంతుని విష్ణుమూర్తితోని, శంకర భగవానుతోని, బ్రహ్మతోని సమానంగా గురువును పూజించేటటువంటి యొక్క దేశం, ఆ రకమైనటువంటి సంస్కృతి గల ప్రపంచంలో ఏదైనా ఒక సంస్కృతి ఉన్నదంటే, ప్రపంచంలో ఏదైనా ఒక దేశం ఉందంటే అది కేవలం భారతదేశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సోదరులారా.
రియాన్స్, రియాన్స్ మేడం, హెడ్ డౌన్ మేడం, కొంచెం హెడ్ డౌన్ చేయండి, హెడ్ డౌన్. రియాన్స్
మనందరూ తెలుసు, మన యొక్క పూర్వ పరంపర తీసుకుంటే శ్రీరాముడు ఆ రోజులలో ఒక భార్యాభర్తల అనుబంధం ఏ విధంగా ఉండాలి, ఒక అన్నదమ్ముల అనుబంధం ఏ విధంగా ఉండాలి, ఒక తల్లిదండ్రుల అనుబంధం ఏ విధంగా ఉండాలి, ఒక రాజు ఒక ప్రజలతో ఏ విధంగా ఉండేటటువంటి మన యొక్క సృష్టి ఉన్నంత వరకు ఆ రాముని రకంగా ఉండేటటువంటి ఆ యొక్క పద్ధతులను ఆ రాముడు తయారు కానికి ఆ ఎవరైతే గురువు విశ్వామిత్రుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సోదరులారా.
మేడం,
శ్రీరాముడు ఆ రకంగా మనకు ఆదర్శాలు ఇచ్చాడంటే ఆయన యొక్క గురువు విశ్వామిత్రుని యొక్క గొప్పతనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సోదరులారా. అదేవిధంగా శ్రీకృష్ణ భగవాన్ని తీసుకుంటే శ్రీకృష్ణుడు పుట్టిన నుంచి ఆయన చనిపోయే వరకు కూడా
పెద్దలకు, speakers, honourable speakers, chief guest అందరికీ నా నమస్కారాలు. నేను జనార్దన్ సార్ యొక్క పూర్వ విద్యార్థిని. సార్ నాకు మ్యాథమెటిక్స్ చెప్పారు. ప్రజెంట్ ఇప్పుడు నేను వేరే సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ సార్, యాక్చువల్గా జనార్దన్ సార్ గారు మాది సేమ్ విలేజ్, చీటూరు విలేజ్. సార్ వాళ్ళు మా ఇంటికి దగ్గరగానే జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలో వాళ్ళ ఇల్లు, మా ఇల్లు సపరేట్. సార్ నాకు టీచింగ్ స్టార్ట్ చేయడం కంటే ముందే సార్ గురించి మా నాన్న అమ్మ వాళ్ళు చెప్పేవారు. సారు చాలా కష్టపడి చదువుకొని ఉద్యోగం తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు చాలా గర్వంగా ఒక మంచి ఉపాధ్యాయునిగా సెటిల్ అయ్యాడని నాకు ముందు నుంచే, నేను ప్రైమరీ స్కూల్లో ఉన్నప్పటి నుంచే మా అమ్మ నాన్న నాకు చెప్పేవారు. సో అప్పటి నుండే సార్ నాకు టీచింగ్ స్టార్ట్ చేయడానికంటే ముందే నాకు ఒక మోటివేషనల్ పర్సనాలిటీగా నాకు అప్పటి నుంచే తెలుసు అండి. సో సార్ నాకు మ్యాథమెటిక్స్ ఆబ్వియస్గా అందరికీ తెలిసిందే, సార్ మ్యాథమెటిక్స్ టీచర్. సో నాకు మ్యాథమెటిక్స్ 6th, 7th, 8th standard ఆ టైంలో మ్యాథమెటిక్స్ టీచ్ చేశారు. సార్ గురించి చెప్పాల్సింది యాక్చువల్గా టీచర్స్ అందరూ సబ్జెక్ట్ వైజ్గా అందరూ నాలెడ్జబుల్. ఎవరైతే టీచర్ జాబు ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులలో అందరూ కష్టపడి టీచర్ జాబ్ కొట్టి విద్యార్థులను ట్రైన్ చేస్తున్నారు, అందరూ నాలెడ్జబుల్. బట్ సార్ స్పెషాలిటీ ఏంటంటే నేను అనలైజ్ చేసిన ప్రకారం డిసిప్లిన్, క్రమశిక్షణ. క్రమశిక్షణ లేని విద్య అది చాలా కష్టం. అది వచ్చినా కూడా పై స్టేజ్లోకి వెళ్తున్నప్పుడు మనం ఆ పొజిషన్స్ని మనం హోల్డ్ చేసుకోలేము. సార్ స్పెషాలిటీ క్రమశిక్షణ. క్రమశిక్షణ అనేదాన్ని సారు చాలా చక్కగా ఎంతోమంది విద్యార్థులకు నేర్పించారు. నాకు ప్రత్యేకంగా ఇప్పటికీ నేను నా స్టూడెంట్స్కి ఫస్ట్ నేర్పించేది డిసిప్లిన్. నేను హై స్కూల్ కాదు, యూనివర్సిటీ స్టూడెంట్స్కి చెప్తాను. సో డిసిప్లిన్ అనేది సార్ చాలా చక్కగా నేర్పించారు. సార్ మీకు నా లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను. చాలా thank you sir.